ప్రభుత్వం బాగుంది, కూటమి ప్రభుత్వం ఉంది, కానీ ప్రభుత్వ అధికారులే సరిగ్గా పని చేయట్లేదని చంద్రబాబు గారు అంటున్నారు. మీరేమంటారు?
నిన్న చంద్రబాబు నాయుడు గారే స్వయంగా మాట్లాడుతూ నా మా అధికారుల పనితీరు బాగాలేదు, నా పనితీరు కూడా బాగాలేదని ప్రజలు అనుకుంటున్నారని ఆయన నోటితో ఆయన స్వయంగా అనటం పలు ఛానళ్ళలో చూశాము.
ఉమ్,
అది వాస్తవం కూడాను. లా రియలైజ్ అయ్యారు చంద్రబాబు నాయుడు గారు, తన పరిపాలన బాగోలేదని ఆయనే చెప్పుకోవడం అనేది మరి పరిపాలన అనేది ఏ విధంగా ఉంది అనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థమవుతుంది.
ఉమ్, ఉమ్. అంటే ప్రభుత్వ అధికారులు తప్పు అంటారా, పెద్దలు తప్పు అంటారా?
ప్రభుత్వ అధికారులు ఏముంద ఉండదండి ఇందులో.
ఉమ్,
ఎవరైతే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారో, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీ అధినేత ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఫెయిల్ అయితే అధికారులు ఎందుకు ఫెయిల్ అవుతారు అంటే మంచి జరిగితేనేమో నీకును, ఫెయిల్ అయితేనేమో అధికారులు మీతో చేస్తారా?
ఉమ్,
కాదు కదా. చంద్రబాబు నాయుడు గారే ఫెయిల్ అయినట్టు.
ఉమ్,
తెలుగుదేశం పార్టీ ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయింది. సంవత్సరన్నర కాలంలో వాళ్ళు చెప్పినటువంటి ఏవో హామీలు నెరవేర్చేసామని చెప్తున్నారు, కానీ ఇక్కడ గ్రౌండ్లోకి వెళ్తే ప్రజలను అడిగితే అప్పుడు తెలుస్తుంది వాళ్ళు నెరవేర్చారో, బూటకపు మాటలు చెప్పి ప్రజలను మోసం చేశారు. నెలకు పదిహేను వందల రూపాయలు అక్క చెల్లెమ్మలకి ఇస్తామని చెప్పేసి నలభై ఐదు సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి ఇస్తామని అన్నారు. ఎవరైతే నలభై సంవత్సరాలు లోపు ఉన్న వాళ్ళకి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి కూడా నెలకు పదిహేను వందలు ఇస్తామన్నారు.
ఉమ్.
ఇచ్చారా? ఇవ్వలేదు. అదే ఇప్పుడు వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న హయాంలో ఏదైతే నలభై ఐదు సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది ప్రతి సంవత్సరం వచ్చేవి. ఇప్పుడు వారి అన్నీ కూడా నెమరు వేసుకుంటూ చంద్రబాబు నాయుడికి మనం ఓటు వేసాం, మోసపోయాము, జగన్మోహన్ రెడ్డి గారు ఉండుంటే మన పిల్లల భవిష్యత్తు బాగుండేది, స్కూళ్ళు బాగుండేవి, మనకి బా భవిష్యత్తు బాగుండేది అని చెప్పి వాళ్ళందరూ కూడా ఈ రోజున కోరుకుంటున్నారు.
డబ్బులు లేవు, జగన్ అప్పులు చేసి వెళ్ళిపోయాడు, రాష్ట్రం అప్పులు కుప్ప అయిపోయింది అని అంటున్నారు చంద్రబాబు గారు.
నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పరిపాలన చేసి ఆయన దిగిపోయే టైంలో ఆయన దగ్గర ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి యనమల రామకృష్ణ గారు వంద కోట్లు కూడా లేవు ఖజానాలోనంటే, అటువంటి వంద కోట్లు కూడా లేనటువంటి ఖజానా ఉన్న దానికి ప్రభుత్వానికి అధినేతగా ఉన్నటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఐదు సంవత్సరాలు కూడా చాలా అద్భుతంగా పరిపాలన చేశారు. మరి ఈ రోజున ఆయన నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న చంద్రబాబు నాయుడు గారికి ఖజానాలో ఏమున్నదో తెలియదా?
ఉమ్,
ఇవన్నీ కూడా ప్రజల్ని దృష్టి మరల్చడం కోసం అక్కడ ఏమీ లేదని చెప్పడమే. ఏమీ లేకపోతే ఇప్పుడు ఈ రోజున అమరావతిలో వేలకు వేల కోట్లు తీసుకొచ్చి అక్కడ పెడతానని అంటున్నారు కదా, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి?
ఉమ్,
కడతానన్నారు. గత ఐదు సంవత్సరాల్లో చూస్తేనేమో కట్టింది ఏమీ లేదు. ఇప్పుడు సంవత్సరం దాటిపోయి రెండో సంవత్సరంలోకి వచ్చాం, అక్కడ అమరావతిలో జరుగుతున్నది ఏమీ లేదు. ఇదంతా కూడా గ్రాఫిక్స్ లాగా మళ్ళీ గ్రాఫిక్స్ టూ పాయింట్ ఓ అనేది నడుస్తుంది రాష్ట్రంలో.
ఉమ్, ఉమ్, ఉమ్. పెట్టుబడులు ఇప్పుడే వస్తున్నాయి, కంపెనీలు వస్తున్నాయి, దేశ విదేశాలు వెళ్తున్నారు చంద్రబాబు గారు, లోకేష్ గారు అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
ఒకటండి, ఇక్కడ పెట్టుబడులు అనేది ఎవరు పెడతారు? వ్యాపారవేత్తలు రావాలి రాష్ట్రానికంటే రాష్ట్రంలో ఒక మంచి వాతావరణం ఉండాలి.
ఉమ్,
ఇక్కడ మీకు ఓటేసినటువంటి మీ పార్టీ అంటే మీ తెలుగుదేశం పార్టీ క్యాడర్ని సంతృప్తి పరచడం కోసమని రెడ్ బుక్ అని చెప్పేసి మీరు రెడ్ బుక్ పరిపాలన చేస్తూ వ్యాపారవేత్తలు వచ్చి పెట్టుబడులు పెడతారంటే ఎట్ట పెడతారండి? వాతావరణం మంచిగుంటేనే కదా పెట్టుబడులు వస్తాయి. మీరేమో మీ తెలుగుదేశం పార్టీ క్యాడర్ని సంతృప్తి పరచడం కోసం రెడ్ బుక్ పెట్టి ఇబ్బందులు పెడుతున్నారు. దానివల్ల ఎవరు నష్టపోతున్నారు? మీరు రెడ్ బుక్ రాజ్యాంగం వల్ల సామాన్య ప్రజలు నష్టపోతున్నారు. ఈ రోజున ఇక్కడ ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, సామాన్య ప్రజలు అందరూ కూడా మీ రెడ్ బుక్కి బలైపోయి ఈ రోజున ఈ అనవసరంగా ఈ కూటమిని మేము గెలిపించుకున్నాము, రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే మా భవిష్యత్తు బాగుండేది కదా అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున గ్రామాల్లో కానీ పల్లెల్లో అన్ని చోట జగన్మోహన్ రెడ్డి గారిని కలవరిస్తున్నారు అందరూ కూడా.